హాయ్ అండి, నమస్తే, welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. తమిళనాడు నుండి ఒక సిస్టర్ అయితే bangles కస్టమైజ్ చేయించుకున్నారండి. చూపిస్తున్నాను కదా, ఇవే bangles. తను శారీ ఫోటో పంపించి ఈ శారీకి కాంబినేషన్గా చేయమని చెప్పిందండి. నేను ఆ శారీ కలర్స్ని బట్టి థ్రెడ్స్ ఇంకా కుందన్స్ యూస్ చేసి ఈ bangles రెడీ చేశాను. తను టూ ఎయిట్ సైజులో bangles అడిగిందండి, టూ ఎయిట్లో చేసి ఇచ్చాను. తనకి డిస్పాచ్ కూడా చేసేసాను. ఆల్రెడీ తన దగ్గర వెళ్ళిపోయి ఉంటాయి bangles. నేను బ్యాంగిల్ మేకింగ్ వీడియో కూడా తీసి అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి. ఇంకా రా మెటీరియల్స్ ఆర్డర్స్ ఎక్కువగా రావడం వల్ల నేను ఆ బిజీలో ఉండి నేను వీడియో అయితే రికార్డ్ చేసుకోలేదు. తొందర తొందరగా bangles చేసి ఇచ్చేసానండి. ఈ వీడియో నేను ప్యాక్ చేసే ముందు తీసిన వీడియో. bangles అయితే నాకు కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి bangles కానీ రా మెటీరియల్ కానీ రిటర్న్ గిఫ్ట్స్ కానీ మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ అయితే చేసుకోవచ్చండి. తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయి, ఒకసారి చూసి చెక్ చేసుకోండి. థ్రెడ్ bangles సంబంధించి మెటీరియల్ కూడా మళ్ళీ స్టాక్ వచ్చిందండి. నేను అది కూడా ఒక వీడియో చేసి పెడతాను, ఏమేమి స్టాక్ వచ్చిందని చెప్పేసి నేను అది కూడా వీడియో రికార్డ్ చేసి పెడతానండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.